ధూప దీప నైవేద్యాలకు సరిపడా డబ్బులిస్తాం, వేతనాలు పెంచుతాం, ఇళ్ల స్థలాలిచ్చి ఇల్లు కూడా కట్టిస్తామని 2019 ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలతో అర్చకుల్ని ఆశల పల్లకిలో ఊరేగించారు. జగన్ హామీలు నిజమే అనుకుని అర్చకులు భ్రమపడ్డారు. ఐదేళ్లు కళ్లల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూశారు. పుణ్యకాలం గడిచిపోయినా ఆ హామీలకు మోక్షం లభించలేదు. జగన్ వాగ్దానాలు గాల్లో దీపంగా మారిపోయాయి. హామీలు నెరవేర్చని వైకాపా నేతగణం అర్చకుల్ని అనేక విధాలుగా అవమానించింది. దాడులకు తెగబడి వారిని క్షోభకు గురిచేసింది.
దేవాలయాల్లో ధూప దీప నైవేద్యాలు మరియు అర్చకులకు వేతనాల కోసం పంచాయతీ జనాభాను బట్టి నెలకు 10,000 నుంచి 35,000 వరకు ఇస్తాం. అర్చకులకు ఇళ్ల స్థలాలు కేటాయించి వారికి ఇల్లు కట్టిస్తాం.
2019 మేనిఫెస్టోలో అర్చకులకు జగన్ ఇచ్చిన హామీలివి.
ఈ కాపీ ప్రతి కలెక్టర్ గారి దగ్గరికి, ప్రతి హెడ్ ఆఫ్ the department దగ్గరికి, ప్రతి సెక్రటరీ దగ్గరికి, ప్రతి మంత్రి దగ్గర ఈ కాపీస్ ఉండాలి. మేనిఫెస్టో అన్నది ఒక భగవద్గీత కావాలి, ఒక ఖురాన్ కావాలి, ఒక బైబిల్గా కూడా భావించాలి. అందరం కలిసికట్టుగా ఒకటైతేనే ప్రజలకు మనం చెప్పిన మాట మనం నిలబెట్టుకోగలుగుతాం.
మేనిఫెస్టో అమలుపై ఇలాంటి నీతులు వల్లించిన జగన్కు పుణ్యకాలం గడిచాకగాని వాళ్లకిచ్చిన హామీలు గుర్తుకు రాలేదు. అర్చకులకు స్థలాలు, ఇళ్ల నిర్మాణం కోసం ఎన్నికలకు 6 నెలల ముందు హడావిడిగా దరఖాస్తులు ఆహ్వానించారు. 2551 మంది అర్చకులు ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తు చేసుకోగా అందులో 1459 మందిని అర్హులుగా తేల్చారు. వారిలోనూ 151 మందికి జగనన్న కాలనీల్లో స్థలాలు సర్దేశారు. 137 మందికి వారు అర్చకత్వం చేస్తున్న ఆలయ భూముల్లో కేటాయించారు. మొత్తంగా కేవలం 282 మందికే స్థలాలు మంజూరు చేశారు. అర్చకుల సంక్షేమాన్ని జగన్ విస్మరిస్తే ఆయన పార్టీ నేతలు అర్చకుల్ని హీనంగా చూశారు. అర్చకుడి జంధ్యాన్ని తెంచేసి వాతలు పడేలా చెర్నాకోలాతో కొట్టడం వైకాపా ఏలుబడిలోనే సాగిన దుర్మార్గం.
అన్ని వాగ్దానాలని కూడా ఆయన మోసపూరితంగా చేశాడు. ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, ధూపదీప నైవేద్యం కోసం డబ్బులు పెంచిన పరిస్థితి లేదు. 25% జీతం పెంచుతానన్నాడు, అది చేయలేదు. ఏమనాలి ముఖ్యమంత్రిని మీ ద్వారా నేను అడుగుతున్నా, ఒక్క వాగ్దానం కూడా చేయకుండా ఆయన ఏం మాట్లాడతాడంటే నాకు 99 మార్కులు వచ్చినాయి 100కని చెప్తాడు. ఇప్పుడు దాకా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎక్కడా జరగనటువంటి దాడులు, దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా నీకు అర్చకుల మీద దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా నీకు హిందూ సాంప్రదాయం మీద కూడా దాడి జరుగుతుందని మీ ద్వారా నేను తెలియజేసుకున్నా.
ఆదాయం లేని చిన్న ఆలయాల్లో నిత్యం దీపం వెలిగించి నైవేద్యం పెట్టేందుకు 2010 నుంచి ధూపదీప నైవేద్య పథకం DDNS అమలవుతోంది. దాని ప్రకారం ఆలయ అర్చకుని ఖాతాలో ప్రతి నెల 5,000 జమ అవుతాయి. అందులో 2,000 ధూపదీప నైవేద్యాలకు ఖర్చు చెయ్యాలి. మిగిలిన 3,000 అర్చకుడు భృతిగా తీసుకుంటాడు. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఆలయాలు, మఠాలు, ట్రస్టులు, ఇతర సంస్థలకు వచ్చే రాబడిలో ఏటా 9% సర్వశ్రేయో నిధిగా ప్రభుత్వం వసూలు చేస్తోంది. అందులో నుంచే DDNS కు డబ్బులు చెల్లిస్తారు. గ్రామాలు, పట్టణాలను అనుసరించి అర్చకులకు వేతనాల కింద 10,000 నుంచి 35,000 వరకు ఇస్తామని ఇచ్చిన హామీని జగన్ విస్మరించారు. జీతాలు పెంచడం దేవుడెరుగు. పెరిగిన ధరల దృష్ట్యా కనీసం ధూపదీప నైవేద్యాలకు ఒక్క రూపాయి అదనంగా ఇవ్వలేదు.
10,000 నుంచి 35,000 వరకు ఆ ఏరియాలో పట్టణ ప్రాంతాలు, పల్లె ప్రాంతాలు, పంచాయతీలు, గ్రామాలు, మున్సిపాలిటీలు ఈ విధంగా వేరియేషన్ ద్వారా 10,000 నుంచి 35,000 వరకు DDNS పథకానికి వర్తింపజేస్తానని నాడు 2019 ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చింది. కానీ ఈ రోజుకి కూడా ఏ DDNS దేవాలయం అంటే ధూపదీప నైవేద్య స్కీమ్ కింద వర్తించే ఏ దేవాలయంలో కూడా 5,000 మించి అర్చకుడికి ఈ రోజుకి ఇవ్వటం లేదు. అర్చకులకు ఇస్తానన్నటువంటి వాగ్దానాలు మొత్తం కూడా పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి నేడు 4 సంవత్సరాల 11 నెలల వైసీపీ ప్రభుత్వంలో కనబడుతోంది.
ఆలయాల్లో అర్చకులకు పదవీ విరమణ విధానం తొలగిస్తామనే హామీని మార్గదర్శకాలు లేకుండా అమలు చేయాలని వైకాపా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విధానం వల్ల ఎంతో మంది నష్టపోతున్నారు. గతంలో అర్చకుల పదవీ విరమణ వయస్సు 65 ఏళ్లుగా ఉండేది. ఆ అర్చకుడు పదవీ విరమణ పొందితే తర్వాతి స్థానంలో ఉండే అర్చకులకు పదోన్నతి దక్కేది. పదవీ విరమణ విధానం తొలగించడంతో పదోన్నతుల ప్రక్రియ నిలిచిపోయింది. తానిక పని చెయ్యలేనని చెప్పేంత వరకు ఆయనే అర్చకుడిగా కొనసాగుతారు. నిర్దిష్ట గడువులోగా పదవీ విరమణ లేకపోవడంతో కొత్తగా అర్చకులుగా కొనసాగాలనుకునేవారు అవకాశాన్ని కోల్పోవాల్సి వస్తోంది. దేవాదాయ శాఖ పరీక్షల్లో ఉత్తీర్ణులైన ఎందరో అర్చకులుగా నియమితులయ్యేందుకు ఎదురుచూస్తున్నారు. పదవీ విరమణ విషయంలో స్పష్టమైన విధానం, మార్గదర్శకాలు జారీ చేయకపోవడంతో వారంతా దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు.